ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో శ్రీమద్ భగవద్గీత భాష్యం అందులో 38 దాని గురించి తెలుసుకోబోతున్నాం. రాజులు నా ఉండలేదు అనే మాట లేదు. వయం మనం, సర్వే అందరము, అతః ఇటుపైన, న భవిష్యామి ఇతి చ నైవ ఉండబోము అనే మాట కూడా లేదు. నా త్వేతి నేను పూర్వం ఉండలేదు అనే మాట ఎన్నడూ లేదు. మరేమనగా నేను పూర్వం కూడా ఉండేవాడిని. గడచని పూర్వకాలంలో జరిగిన దేవోత్పత్తుల సమయాలలోనూ దేహ వినాశన సమయాలలోనూ కూడా నిత్యుడనైన నేను ఉండేవాడనే అని అభిప్రాయం. అట్లే నీవు కూడా పూర్వం ఉండలేదనే మాట లేదు. అనగా చెప్పకుండా ఉండేవాడు. అట్లే ఈ రాజులు కూడా ఉండేవారు కారు అనే మాట లేదు, తప్పక ఉండేవారు. అట్లే మున్ముందు మనం ఉండము అనే మాట కూడా లేదు. మరేమనగా మనమందరము అతః పరం ఈ దేహం నశించిన తర్వాత కూడా తప్పక ఉంటాం. మనం అందరం మూడు కాలాలలోనూ ఆత్మస్వరూపం చేత నిత్యమైన వాళ్ళమే అని అర్థం. ఆత్మ ఒక్కటే అయినా కూడా దేహభేదం అనువర్తిస్తూనే ఉండడం చేత ఆత్యంతిక మోక్షం కలిగే వరకు అనేక దేహాలు అనువర్తిస్తూనే ఉండడం చేత ఆ దేహాల భేదాన్ని బట్టి సర్వేవం అని బహువచనం ప్రయోగించబడింది. నిజానికి అన్ని దేహాలలోనూ సంబంధించిన ఆత్మ ఒక్కటే అవడం చేత ఆ దృష్ట్యా ఏకవచన ప్రయోగం చేసిన చేయవచ్చునని భావం. బ ఆ ప్ర ఈ శ్లోకానికి తాత్పర్యం చెబుతూ శ్రీరామానుజాచార్యులు సర్వేశ్వరుడు మాత్రం నిత్యుడు అని తేలినది అని వ్రాశారు. అది అయుక్తం. శ్రీకృష్ణుడు సర్వేశ్వరుడైన నిత్యమైన ఆత్మ అని అర్జునుడు అనుకొనడం లేదు కదా. అపరం భవతో జన్మ పరం జన్మ వివస్వతః కథమేతద్విజానీయం త్వమాదౌ ప్రోక్తవానితి. వివస్వంతుడు ఎప్పుడో పూర్వం పుట్టాడు, నువ్వు ఈ మధ్య పుట్టావు, నువ్వు వివస్వంతునికి ఉపదేశించడం ఏమిటి అని అతడు అడగనున్నాడు కదా. కుంతికి పుట్టిన తన విషయంలో అర్జునునికి నేను అనిత్యుడను అనే జ్ఞానం ఎలా ఉంటుందో దేవకికి పుట్టిన కృష్ణుని విషయంలో కూడా అలాంటి అనిత్యత్వ బుద్ధియే ఉంటుంది. ఎందువల్లనగా తనకు వలనే కృష్ణునికి కౌమారాద్యవస్థలు ఉన్నట్లు అతడు ప్రత్యక్షంగా చూస్తున్నాడు. ఈ శ్లోకంలో తాను సర్వేశ్వరుడు అని చెప్పుకోవడం కృష్ణుని తాత్పర్యం కాదు. అది ప్రాకృతానికి ఉపయోగించదు. తాను నిత్యుడని చెప్పడంలోనే కృష్ణుని తాత్పర్యం. నిత్యుడని అని చెప్పి నంతమాత్రంచేత ఈశ్వరుడను అని చెప్పినట్లు అవుతుందనే నియమం లేదు. మీ మతం ప్రకారం ప్రకృతి, పురుషుడు, జీవుడు, ఈశ్వరుడు ముగ్గురూ నిత్యులేగాన నిత్యత్వ ఈశ్వరత్వాలు సమనిత్యాలు కావు. అనగా నిత్యమైనదల్లా ఈశ్వరుడే కావాలనే నియమం లేదు. జీవుడు కావచ్చు, ప్రకృతి కూడా కావచ్చు. మరొక విషయం ఏమనగా అహం శబ్దం నేను అనేది కేవలం వక్తను, మాటలాడువానిని మాత్రమే బోధిస్తుంది కాని ఈశ్వరత్వాది గుణాలు కల నేను అనే అర్థాన్ని బోధించదు. అందుచేత ఇక్కడ నేను సర్వేశ్వరుని అని కృష్ణుడు సూచిస్తున్నాడు అనడం అసంగతమైనది. కవికి కూడా ఈ విషయంలో తాత్పర్యం లేదు.